మన సనాతన ధర్మంలో ముఖ్యంగా వేదాలు కానీ, ఉపనిషత్తులు కానీ, వేదాంగాలు కానీ, ఆ తర్వాత స్మృతులు, పురాణాలు, ఆ తర్వాత ఇతిహాసాలు ఎవ్వరు చెప్పినా ఏం చెప్పారు వాళ్ళు? ముఖ్యంగా మన అంతఃకరణను శుద్ధి చేసుకోమన్నారు. అంతే కదా. మన దగ్గర ఉన్నది ఒకే ఒక పరికరం మన అంతఃకరణ. నిర్ నిరాకారమైనటువంటి జ్ఞానమైనటువంటి భగవతత్వము కదలదు, మెదలదు, అక్కడే కూర్చునుంది. ఆ తర్వాత ఏంటి, దానికి లాస్ట్ ప్లేస్లో ఉన్నటువంటి ఈ శరీరం కూడా కదలదు, మెదలదు, అది కూర్చొని ఉంది. మరి కదిలేదంతా ఎవరు? కదిలేదంతా ఎవరు? మధ్యలో ఉన్నటువంటి మన అంతఃకరణ. దాన్నే రజోగుణం అన్నారు. అంటే సృష్టి వ్యక్తమైన తర్వాత మూడు గుణాలు ముఖ్యంగా ఉన్నాయి అని చెప్పారు. అంటే ఏంటి, భగవద్గీతలో కూడా చెప్పాడు కదా, నా దగ్గర నుంచే అన్నీ వచ్చాయ్యా, పంచభూతాలు అష్ట ప్రకృతులు నావే అన్నాడు. ఏంటి, నేల, నీళ్లు, అగ్ని, వాయువు, ఆకాశం, మనసు, బుద్ధి, అహంకారం, ఇదంతా కూడా ప్రకృతేను. ఈ జీవ చైతన్యం ఉంది కూడా, అది కూడా నా నుంచే వచ్చింది. అంటే ఏంటి, సృష్టి మొత్తం నేను తప్ప ఇంకొకటి ఏమీ లేదు, కాకపోతే మీరు తయారు చేసుకున్నటువంటి సృష్టితో నాకేం సంబంధం లేదు అన్నాడు అని చెప్పాడు. అంటే ఏంటి, ఈ మూడు గుణాల్లో ఏంటి, సత్వగుణం మనసు, రజోగుణం ప్రాణం, తమోగుణం వచ్చి శరీరం. ఈ మూడు మన దగ్గరే ఉన్నాయి. ఇప్పుడు మనం ఏం చేయాలి, రజోగుణం వచ్చేంటి, అదే అంతఃకరణ అన్నాడు. ఏంటవి అక్కడ అంతఃకరణ అనేటప్పటికీ చిత్తం, మనసు, బుద్ధి, అహంకారం. చైతన్యం అంటే ఏంటి, చైతన్యం అంటే జ్ఞానం, భగవతత్వ జ్ఞానం చైతన్యం. మన దగ్గర ఉన్నదేంటి, మన దగ్గర ఉన్నది మనస్సు, అంటే లిమిటెడ్ జ్ఞానం. మన దగ్గర ఉన్నది భగవతత్వమే, భగవతత్వం వ్యక్తమైంది, అంతా ఉన్నది. కాకపోతే ఏంటంటే మనం మన వ్యష్టిగా మనని మనం తయారు చేసుకున్నాం, దాన్ని ఏమన్నారు, అంతఃకరణ అన్నారు. ఆ చైతన్యంలో కొన్ని జ్ఞాపకాలు రికార్డ్ అయ్యి ఉన్నాయి. వాటిని సంస్కారాలనండి, what ever it maybe, వాటికి అనుగుణంగా మనకి ఆలోచనలు వస్తాయి, కోరికలు వస్తాయి. వాటిని సంకల్పం వికల్పం అన్నారు, అది మనస్సు. తర్వాత ఏంటి, చెయ్యాలా చేయకూడదా అని చెప్పేది బుద్ధి, అది దాన్ని డిస్క్రిమినేటివ్ పవర్ ఉంది అన్నారు. అహంకారం శరీరం ద్వారా కండక్ట్ చేస్తాం. అంటే ఏంటి, అంతఃకరణలో చిత్తం, మనసు, బుద్ధి, అహంకారం, నిజం చెప్పాలంటే అన్నీ ఆలోచనే, ఆలోచన మించి ఏమీ లేదు. కాకపోతే ఏంటి, ఉన్నది ఒకటే స్ట్రక్చరు, అంటే పదార్థం ఒకటే, ఏదో పదార్థంగా పెట్టి లేవు, సపరేట్ సపరేట్ ఆలోచనలే. కాకపోతే ఈ ఆలోచనలను నిర్వర్తించే వ్యవహారం డిఫరెంట్, అంటే భావం తేడా. జ్ఞాపకం మనకి తెలియదు, అది సమాధి స్థితి. తర్వాత నిద్ర లేచిన తర్వాత కాన్షియస్ స్టేజ్కి వస్తాం, జాగ్రత్త అవస్థ, అప్పుడు మన బుద్ధి పనిచేస్తుంది. నిద్రలో లాగా ఏదో ఆలోచనలు బోలోచనలు చేస్తుంటాము, మనసు పనిచేస్తుంది, అంతే కదా. శరీరం ద్వారా పనిచేసుకుంటూ పోతాము. అంటే ఏంటి, అన్కాన్షియస్గా జరుగుతుంది, శరీరం చేసుకుంటూ పోతుంది. కానీ శరీరాన్ని చేయించేది ఎవరు, మన మనసే. అందుకని మనకి చెప్పింది ఏంటి, ఇప్పుడు ఇప్పుడు లోపల ఇప్పుడు ఈ ప్రాణం సక్రమంగా పనిచేయాలి అంటే అంతఃకరణ శుద్ధి ఉండాలి. అందుకని మన ఋషులు చెప్పింది ఏంటి, అంతఃకరణ శుద్ధి కావాలంటే నీ భావాలను మార్చుకో, మంచి భావాలు పెట్టుకొని, శరీరం లిమిటెడ్.